హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajamandry pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనం రోడ్ సైడు చిట్టి చిట్టి పునుగులు చూస్తాం కదా, అవి అలాగే చట్నీ కూడా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానన్నమాట. అచ్చం రోడ్ సైడ్ ఎలా వస్తాయో సేమ్ యాజ్ it ఈజ్గా అలానే వస్తాయన్నమాట. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఆ బౌల్లో నేనైతే మైదా పిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక 2 కప్స్ మైదా పిండి తీసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఏది అవైలబుల్గా పిండి అంటే వరి పిండితో కూడా వస్తాయి, గోధుమ పిండితో కూడా వస్తాయి. నేనైతే ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా ఇవి చేస్తున్నాను. 2 కప్స్ మైదా పిండికి 1 కప్పు పెరుగు తీసుకోవాలి, అంటే కర్డ్ పెరుగు కూడా పెరుగు తీసుకోవాలన్నమాట. క్వాంటిటీ ప్రకారం చేసుకోండి ఫ్రెండ్స్. ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కాదు హాఫ్ స్పూన్ వంట సోడా, అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని నీట్గా నేను చూపించిన విధంగా చేసుకుంటే మీకు రోడ్ సైడ్ ఎలా చేస్తారో సేమ్ యాజ్ it ఈజ్గా అలానే వస్తుంది అనమాట. ఉప్పు సరిపడా వేసుకోండి, మీకు తినే విధంగా వేసుకోండి ఫ్రెండ్స్. నేను రెండోసారి వేసాను కదా, అది ఉప్పు అంటే సరిపోతుందా లేదా అనేసి వేసాను అనమాట. ఇప్పుడు చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోండి. నీళ్ళు ఎక్కువ పోసుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే పెరుగు బాగా కలిపిన తర్వాత కొంచెం మజ్జిగైనా వేసి కలుపుకోవచ్చు, కానీ ఎక్కువ ఎక్కువ వాటర్ వేసిన విధంగా కలుపుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తాయి. రోడ్ సైడ్ మనం ఎలా అయితే వాళ్ళు చేస్తారో అలాగా మనం ఈరోజు ఈ వీడియోలో చేసుకుందాం అనమాట. ఈవినింగ్ టైం స్నాక్స్కి అలాగే వర్షాకాలంలో చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈవినింగ్ టైం స్నాక్స్ అనే కాదు, ఏ టైంలోనైనా మార్నింగ్ కూడా పిల్లలకి చేసి పెట్టవచ్చు, బాగుంటుంది. టిఫిన్లకు కూడా బాగుంటాయి అన్నమాట. కానీ ఎక్కువ యూస్ చేయకూడదు, అప్పుడప్పుడు యూస్ చేసుకోవచ్చు ఈ పిండిని. ఎక్కువ యూస్ చేస్తే మళ్ళీ మైదా పిండి కదా, ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తాయి అన్నమాట. అప్పుడప్పుడు పర్లేదు, ఎప్పుడన్నా ఒకసారి అయితే చేసుకోవచ్చు, కానీ రోజు యూస్ చేయకూడదు. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని నేను చూపించిన కన్సిస్టెంటీ వచ్చే వరకు మీరు కలుపుకోండి. యాజ్ టీజ్గా రోడ్ సైడ్ ఎలా చేస్తారో చిట్టి చిట్టి పునుగులు అలా వస్తాయన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోలో చట్నీ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. బాగా బీట్ చేయాలి ఫ్రెండ్స్. ఎంత బాగా ఈ పెరుగు మైదా పిండిని బీట్ చేస్తే రెండు ఎంత ఎక్కువ బీట్ చేయగలిగితే అంత ఎక్కువసేపు బీట్ చేయండి. మనం ఎంతసేపు అలా చేస్తే మనకి అలా పునుగులు అంత బాగా వస్తాయి. చూడండి, నేను చూపించిన విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 4-5 అవర్స్ పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే నేను అప్పటికప్పుడే పిండి తీసుకున్నాను కాబట్టి.
అప్పటికప్పుడే తీసుకునే పిండి అవ్వదు కాబట్టి సారీ. ఇక్కడ చట్నీ కోసం అనమాట పుట్నాల పప్పు, అదేనండి ఎండుశనగపప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, అలాగే ఒక 2 గుప్పెళ్ళు వేరుశనగ అంటే శనగిత్తనాలు, పల్లీపప్పు, ఇటు సైడే పల్లి పప్పులే అంటారు కదా, అందుకని పల్లి పప్పులు ఇలా వేసి మనం చూడండి ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు మనం పోపు వేసుకున్నాం. పోపు వేసేది కూడా ఏం చూపిస్తాం ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా ఎలా పోపు వేయాలో. సో అందుకని నేను అదేం చూపించలేదు, డైరెక్ట్గా పోపు వేసేసాను. చూడండి మనకి రోడ్ సైడు ఇలానే చేస్తారనమాట. నేను చూపించిన విధంగా వేసుకొని చేసుకుంటే చాలా ఈజీ అండ్ సింపుల్గా ఉంటుంది. చూడండి మనం కలిపి పెట్టుకున్నాం కదా, 4-5 అవర్స్ అయిపోయిందనమాట. నేను ఎప్పుడో కలిపి పెట్టాను, అందుకని ఇప్పుడు చూడండి చట్నీ అయిపోయిన వెంటనే ఇవి చూపిస్తున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి ఈవెన్గా మొత్తం కలుపుకోండి. చాలా అంటే చాలాసేపు అయింది కదా, కొంచెం కలుపుకుంటే బాగుంటుంది అనమాట. చూడండి తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయండి. నేను చూపించిన విధంగా వేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. తింటంటే అసలు నోరు ఊరిపోయింది ఫ్రెండ్స్. మా పిల్లలు ఒక్కడు కూడా మిగిల్చలేదు, చాలా ఇష్టంగా తిన్నారు. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టండి ఈవినింగ్ టైం స్నాక్స్ కానీ మార్నింగ్ టైం కానీ. వాళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు. ఈ సమ్మర్ హాలిడేస్లో పాపం వాళ్ళు అడిగేది ఏం అడుగుతారు, ఐస్లు ఐస్ క్రీమ్లే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేసి పెట్టండి ఫ్రెండ్స్. చూడండి మనము అవి వేస్తున్నాం కదా, వేసినప్పుడు ఒకవైపే ఉడుకుతాయి, రెండో వైపు ఉడకవు అనమాట, తిరగవు కూడా అసలు అవి. చూడండి ఎలా పొంగుతున్నాయో, కొంచెం కొంచెంగా వేస్తే చిట్టి చిట్టి పునుగులు భలే వస్తున్నాయి కదా. సేమ్ రోడ్ సైడ్ కూడా ఇలానే చేస్తారు ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో నేను చూపించిన విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ అండ్ చాలా బాగా వస్తాయి అన్నమాట. చూడండి నేను వేసేలోపు కొన్ని కొన్ని అడుగును కాలిపోతున్నాయి కూడా, ఉడికిపోతున్నాయి. సో అందుకని కొంచెం కొంచెంగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి అన్నీ ఈవెన్గా కుక్ అవ్వాలంటే మనము ఇలా తిప్పాలన్నమాట. ముందేసాను కదా, అవి ఫాస్ట్గా ఉడికిపోయినాయి. సో అందుకని అవి తిరగట్లేదన్నమాట. అందుకని పై పైన గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా చేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా వచ్చేలాగా చేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ టైం వేసాను అనమాట. ఇంకా మిగిలిన పిండి కూడా వేసుకొని ఇలా చేసేసుకున్నాను. మీకు ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి చూడండి, చివరిగా సర్వ్ చేసుకున్నాను అనమాట. ఒక ప్లేట్లో ఉల్లిపాయ ముక్కలు, చట్నీ, నోరూరిపోయే చిట్టి చిట్టి పునుగులు అనమాట. ఎంత బాగున్నాయో కదా చూడండి ఫ్రెండ్స్, నోరు ఊరిపోతుంది కదా. నాకైతే చాలా చాలా ఇష్టంగా తిన్నాను, పిల్లలు కూడా అలానే తిన్నారు. మేము అందరం ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఇలా ఎంజాయ్ చేయాలంటే నా వీడియో తప్పకుండా చూడండి, నేను చెప్పిన విధంగా చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. Bye friends.